RGR9NEWS కి స్వాగతం.
ఏర్పాటు చేయాలి.
సాయినగర్లో కరెంట్ సౌకర్యాన్ని వెంటనే భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ సిపిఐ ఏర్పాటు చేసేంత వరకు సాయినగర్లో ఏర్పాటు చేసేంత వరకు కరెంట్ సౌకర్యాన్ని వెంటనే కరెంట్ సౌకర్యాన్ని వెంటనే కరెంట్ తీగలను వెంటనే కరెంట్ స్తంభాలను వెంటనే భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ జిందాబాద్ జిందాబాద్.
ఏర్పాటు చేయాలి. వర్ధిల్లాలి. జిందాబాద్. జిందాబాద్. పోరాడతాం పోరాడతాం. పోరాడతాం పోరాడతాం. ఏర్పాటు చేయాలి. ఏర్పాటు చేయాలి. ఏర్పాటు చేయాలి. ఏర్పాటు చేయాలి. వర్ధిల్లాలి. జిందాబాద్ సిపిఐ జిందాబాద్ సిపిఐ జిందాబాద్.
జిందాబాద్ జిందాబాద్. ఆ సాయినగర సమస్యలను వెంటనే సాయినగర్లో సమస్యలను వెంటనే కరెంట్ తీగలను వెంటనే కరెంట్ తీగలను వెంటనే కరెంట్ తీగలను వెంటనే భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ.
పరిష్కరించాలి. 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 వర్ధిల్లాలి. జిందాబాద్.
అందరికీ కూడు నీడ, విద్య, వైద్యము, అదేవిధంగా విద్యుత్తు తదితర మౌలిక సదుపాయాలన్నీ కూడా కల్పిస్తూ మా ప్రభుత్వాన్ని పేదల పక్షాన నిలబడి ఉంటాయని. మనం ఎక్కడ మీరు పేదల పక్షాన ఉన్నారు? మనం ఇదే ఏరియాలో ఉన్నవాడు తాత్కాలికంగా విద్యుత్ కనెక్షన్ కావాలంటే ఆగమేఘాల మీద వారికి మీ సపర్యాలు దగ్గరుండి సపర్యాలు చేస్తూ మళ్ళీ వారికి విద్యుత్ కనెక్షన్లు ఇస్తూ మళ్ళీ తద్వారా మీరు లబ్ధి పొందుతున్నారు. మళ్ళీ అక్కడ ఉన్నటువంటి కాలనీలో నివసిస్తున్నటువంటి వాళ్ళు, పైగా ఇప్పుడు వర్షాకాలం సీజన్ మొదలైంది, మళ్ళీ అక్కడ కనీస వసతులైనటువంటి విద్యుత్ అనేటువంటిది చాలా అవసరం.